ఎవరు గెలిచినారో చూద్దాము. ఈ 10,000 రూపాయలు ఒక నెల క్రితము నేను USA Raja రహస్య నిధి అని ఒక సిరీస్ స్టార్ట్ చేసినాను. మొత్తం 11 ఎపిసోడ్లు వస్తాయని చెప్పినాను. ఈ రోజు మొదటి ఎపిసోడ్ కి లక్కీ డ్రా తీసి ఎవరు గెలిచినారో చూద్దాము. ఇదిగో ఉండే వీడియోలలో చూసినట్లయితే ఇదిగో కనిపెట్టండి గెలుచుకోండి అనే వీడియోలో నేను ఏం చెప్పినానో చూద్దాము.
There is a clue at the end of this video to win this treasure before everyone else.
చాలా మంది ఈ మధ్య కన్ఫ్యూజ్ అవుతున్నారు ఇంగ్లీష్ లో వస్తుందని. ఇది ఆటోమేటెడ్ ఏఐ ట్రాన్స్లేషన్ యూట్యూబ్ వాళ్ళే చేస్తున్నారు. అట్లా దాన్ని మార్చుకోవాలంటే తెలుగులోకి ఫోన్ లో కానీ కంప్యూటర్ లో కానీ ఇదిగో ఇట్లా సెట్టింగ్స్కి వెళ్తే ఇక్కడ ఆడియో ట్రాక్ అని ఉంటది. దాంట్లో ఇంగ్లీషు తెలుగు అని ఉంది. తెలుగు సెలెక్ట్ చేసుకుంటే ఇప్పుడు ప్లే చేస్తే
మొత్తం 11 వీడియోలు వస్తాయి ప్రతి బుధవారము, అట్లా 11 వారాలు.
ఈ వీడియో ఏంటంటే ఇంట్రడక్షన్ వీడియో. ఇది ఎపిసోడ్ 1 కూడా కాదు, మొత్తం ఫస్ట్ ఎపిసోడ్ రావడానికి ముందే నేను ఇంట్రడక్షన్ వీడియోలో ఒక సీక్రెట్ కనుక్కోమని చెప్పినాను. ఈ వీడియోలో ఏం కనుక్కోమని చెప్పినానో చూద్దాము.
ఇప్పుడు ఈ ఇంట్రడక్షన్ వీడియోలోని క్లూను కనుక్కోండి. ఈ నోట్ల డబ్బులన్నీ కూడితే ఒక సంఖ్య వస్తుంది.
ఆ వీడియోలో నేను పట్టుకున్న నోట్ల డబ్బులన్నీ కూడా ఎంచమన్నాను. కాకపోతే ఇదిగో ఇక్కడ షాట్ లో ఏమో 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ఉన్నాయి. అదే కనుక కొంచెం ముందుకు వెళ్తే
ఇప్పుడు ఈ ఇంట్రడక్షన్ వీడియోలోని క్లూను కనుక్కోండి.
ఇదిగో ఈ షాట్ లో చూసినట్టయితే 1 2 3 4 5 6 7 8 9 10 11 ఉన్నాయి. 11 నోట్లు కొడితే 1100, 12 నోట్లు కొడితే 1200 వస్తుంది. ఇప్పుడు ఏం చెప్పినానో చూద్దాము.
ఈ నోట్ల డబ్బులన్నీ కూడితే ఒక సంఖ్య వస్తుంది. ఆ సంఖ్యలోని అక్షరాలన్నీ కూడి
ఆ సంఖ్యలోని అక్షరాలన్నీ కూడమన్నాను. అంటే 1 + 1 + 0 + 0 గానీ లేదా 1 + 2 + 0 + 0 గానీ కూడితే ఒకదానికేమో 2 వస్తుంది, ఇంకో దానికేమో 3 వస్తుంది. రెండు కూడా కరెక్ట్ అయిన సమాధానాలే. తర్వాత ఏం చెప్పినానో చూద్దాము.
సంఖ్యకు ఈ వీడియో మొత్తంలో చివరి వరకు నేను ఎన్నిసార్లు ఇటు తాకినానో ఆ సంఖ్యను కూడా కూడి
సో 2కు గానీ 3కు గానీ మొత్తం నేను ఈ వీడియోలో 6 సార్లు తాకినాను. ఆ 6ని కూడితే 6 + 2 అయితే 8, 6 + 3 అయితే 9 అయితే ఆన్సర్. ఇప్పుడు ఆ ఆన్సర్ ఏం చేయమని చెప్పినానో చూద్దాము.
కామెంట్స్ లో హార్ట్ సింబల్ కి హార్ట్ సింబల్ కి మధ్యలో నెంబర్ వేయాలా?
హార్ట్ సింబల్ కి హార్ట్ సింబల్ కి మధ్యలో 8 గానీ హార్ట్ సింబల్ కి హార్ట్ సింబల్ కి మధ్యలో 9 గానీ ఉంటే రెండు కరెక్ట్ ఆన్సర్లే. ఇప్పుడు ఈ వీడియో కింద కామెంట్స్ చూసినట్లయితే మొత్తం 725 కామెంట్లు ఉన్నాయి. ఈ కామెంట్లు మొత్తం నేను ఒక ఫైల్ లోకి డౌన్లోడ్ చేసినాను. ఇదిగో ఇక్కడ కనుక చూసినట్లయితే ఈ పర్సన్ పేరు ఉంది, ఎవరు కామెంట్ చేసిన వాళ్ళ ఐడి ఉంది. ఇదంతా కూడా పబ్లిక్ ఇన్ఫర్మేషన్, ఎవరైనా కానీ యూట్యూబ్ కింద చూడొచ్చు. సో వాళ్ళు రాసిన కామెంట్ కూడా ఇక్కడ ఉంది. ఇవన్నీ కూడా మొత్తం ఇట్లా కిందికి వెళ్తే మొత్తం ఎన్ని ఉన్నాయి దీంట్లో ఈ ఫైల్లో 748 కామెంట్లను చూపిస్తుంది. మళ్ళా వాటికి రిప్లైస్ లో కూడా ఉన్నాయి. ఒకవేళ నా కామెంట్ కి రిప్లై చేసినా గానీ ఆ రిప్లైస్ మొత్తం అన్ని కలిపి దీంట్లో ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో కరెక్ట్ అయిన సమాధానము రెండు హార్ట్ సింబల్స్ మధ్యలో 8 గానీ రెండు హార్ట్ సింబల్స్ మధ్యలో 9 గానీ ఉంటే కరెక్ట్ అయిన సమాధానము. సో అవన్నీ కూడా తీసుకుందాము. చాలా మందికి 18 అనే ఆన్సర్ వచ్చింది. 18 అనే ఆన్సర్ ఎలా వచ్చింది బా? $1200 6 + 12, 12 ఉన్నారా? ఓకే ఓకే, ఆ నెంబర్లు యాడ్ చేయకుండా 18 అని చేశారు. ఓకే, సో ఇవన్నీ డిలీట్ చేద్దాము. కొంతమంది అయితే total notes 11 and note touching 6 times USA $1 ఇక్కడ రూపాయలకి కన్వర్ట్ చేసి పాపం యాడ్ చేశారు. అది తీసేద్దాము. ఇంకా తప్పు ఉండేటి అన్ని కూడా తీసేస్తే గంగాధర్ ఎంటర్టైన్మెంట్స్ అంట, good morning USA Raja, $100 notes 11 + 100 equal to 1100. మీరు టచ్ చేసింది 6, 1 + 1 + 0 + 0 2 6 equal to 8. USA Raja answer 08 అంట. అబ్బా, 8 కాకుండా 08 బాగుంది, అది కూడా ఉంచాను. అంటే కొంచెం అటు ఇటు అయినా కానీ 8 అనేది హార్ట్ సింబల్స్ మధ్యలో, కొంతమంది హార్ట్ సింబల్స్ మధ్యలో మొత్తం ఆన్సర్ అంతా కూడా ఎట్లా చేసామో అది కూడా రాశారు. అది తీసేయడం కూడా ఫేర్ కాదు కాబట్టి. సో ఈ విధంగా ఎనిమిదిలు ఎన్ని మిగిలాయి? 88 మంది మిగిలాయి ఎనిమిదిలు. తర్వాత తొమ్మిదిలు అనే సెక్షన్కి పోయి తొమ్మిదిల్లో తప్పు ఆన్సర్లన్నీ డిలీట్ చేసి ఒట్టి హార్ట్ సింబల్ లేకుండా 9 పెట్టాడు రూపేంద్ర వెంకట రమణారెడ్డి అంట. సరే ఉంచుదాము పాపం. 19 అనేది కూడా తీసేద్దాము. తప్పు ఆన్సర్ అయితే తీసేస్తున్నాను. కరెక్ట్ ఆన్సర్ కొన్నిసార్లు హార్ట్ సింబల్ ఎట్లా పెట్టాలనో తెలియని వాళ్ళు కూడా ఉంటారేమో కాబట్టి అలాంటివి ఉంచుతున్నాను. ఈ విధంగా 19లు రాశారు కొంతమంది, 229 రాశారు, 25లు రాశారు. ఇవన్నీ కూడా డిలీట్ చేసి ఈ విధంగా తొమ్మిదిలన్నీ ఎన్నొచ్చాయి. ఇదంతా కూడా చాలా కష్టమైన పనే, అన్నీ ఇవన్నీ సార్ట్ చేయడము కష్టమే అయింది. హార్ట్ సింబల్స్ కొన్నేమో నల్లగా వచ్చాయి, కొన్నేమో ఎర్రగా వచ్చాయి. రకరకాల ఫోన్లలో రకరకాలుగా ఉంటాయి కదా. సో మొత్తం ఎన్ని వచ్చాయి? ఎనిమిదిలేమో 88 వచ్చాయి, తొమ్మిదిలేమో 175 వచ్చాయి. ఇప్పుడు ఈ రెండింటిని కంబైన్ చేసి అన్ని ఒక దాంట్లో వేస్తాను. రైట్, ఇప్పుడు ఎనిమిదిలు తొమ్మిదిలు అన్ని కలిపితే కరెక్ట్ ఆన్సర్లు 263 వచ్చాయి. ఇప్పుడు వీడియోలో నేను ఏం చెప్పాను?
కింద కామెంట్స్ లో హార్ట్ సింబల్ కి హార్ట్ సింబల్ కి మధ్యలో నెంబర్ వేయాలా? కరెక్ట్ గా కామెంట్స్ లో ఆన్సర్ రాసిన వాళ్ళ లిస్ట్ లో నుంచి ఒక 5 మందిని లక్కీ డ్రా ద్వారా ఎంపిక చేసి
ఇప్పుడు ఈ లిస్ట్లో నుంచి ఒక 5 మందిని లక్కీ డ్రా ద్వారా ఎంపిక చేయాలి ఫస్ట్. ఇప్పుడు ఈ ఎనిమిదిలు తొమ్మిదిలు అన్ని కలిపిన తర్వాత డూప్లికేట్స్ సేమ్ ఐడి మీద ఎవరెవరు 2 సార్లు కామెంట్ చేసినారో రెండోది డిలీట్ చేస్తాను. దీనికి ఒక ఎక్సెల్ షీట్లో ఫార్ములా పెట్టాను అనమాట, ఏవైతే డూప్లికేట్స్ ఉంటే అవి హైలైట్ చేయమని. సేమ్ ఆన్సర్ ఉన్నా డిలీట్ చేస్తాను. ఒకవేళ రకరకాల ఆన్సర్లు రాసింటే, ఒకరే కనుక మల్టిపుల్ ఆన్సర్స్ రాసింటే మొత్తం డిలీట్ చేస్తాను. It's not fair for other people. And also 2 సార్లు ఉండకూడదు కాబట్టి పేరు ఒకటేసారి. ఇక్కడ సుమారుగా ఇవన్నీ డిలీట్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మొత్తము 242 మంది ఉన్నారు. దీంట్లో నుంచి 5 మందిని పిక్ చేయాలి. కొంచెం కాంప్లికేటెడ్ గా ఒక ప్రోగ్రామ్ రాశాను. ఇక్కడ సార్ట్ చేసినప్పుడు ఈ కాలం మీద నెంబర్ 1 అని ఎవరు ఉంటారో వాళ్ళు విన్నరు. మళ్ళా నేను దీన్ని రిఫ్రెష్ చేసినప్పుడు ఇంకొకరిని సెలెక్ట్ అవుతుంది అనమాట. ఆ సెలెక్ట్ అయిన వాళ్ళది గ్రీన్ గా వస్తుంది. ఆల్రైట్, మొదటగా ఈ కాలం మీద సార్ట్ చేస్తున్నాను. ఒకటి ఎవరికి వచ్చింది?
ఇలా కిందికి వెళ్తే గ్రీన్. ఓకే, గ్రీన్ ఎవరికి వచ్చింది? ఒకటో నెంబరు భాస్కర్ రెడ్డి YY6KM. ఈ భాస్కర్ రెడ్డిని కాపీ చేస్తున్నాను విన్నర్స్ లిస్ట్ లేకి. ఈ విధంగా 5 మందిని సెలెక్ట్ చేద్దాము. ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వెళ్దాము. ఇప్పుడు రెండోసారి మళ్ళా రిఫ్రెష్ చేస్తున్నాను. A to Z sort చేశాను. ఇప్పుడు ఎవరిది వచ్చింది? బిజ్లీ 3662. ఇప్పుడు మూడో విన్నర్ ఎవరో చూద్దాము. ఎవరికి వచ్చిందో ఒకటి ఎవరికి వచ్చింది? రజనీ బొంతు. రజనీ బొంతు కాపీ చేద్దాం ఇక్కడికి మూడో విన్నర్ గా. ఇంకా ఇద్దరిని సెలెక్ట్ చేయాలి. ఇప్పుడు చూద్దాము ఎవరు వచ్చారో. ఇంటూరు, అరుణ ఇంటూరు, వాళ్ళని కాపీ చేద్దాము. ఆల్రైట్, చివరిగా శ్వేత మండలిపల్లి. ఇప్పుడు ఏమైందంటే ఈ 5 మందిని ఈ ఇంట్రడక్షన్ వీడియో నుంచి, అసలు ఎపిసోడ్ 1 కాకముందే నేను ఈ ఇంట్రడక్షన్ వీడియోలో ఎవరైతే కరెక్ట్ సమాధానం చెప్తారో దాంట్లో నుంచి 5 మందిని తీసి ఎపిసోడ్ 1 విన్నర్స్ కి యాడ్ చేస్తానని చెప్పినాను. వీళ్ళని ఇప్పుడు తీసుకుపోయి ఎపిసోడ్ 1 లో ఎవరెవరు విన్నర్స్ ఉన్నారో చూద్దాము. దానికి వీళ్ళు 5 మందిని యాడ్ చేద్దాము. ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే ఇప్పటి వరకు మొత్తం 7 ఎపిసోడ్లు అయినాయి. ఇంకా 4 ఎపిసోడ్లు ఉన్నాయి, మొత్తం 11 ఎపిసోడ్లు. ఈ మొదటి ఎపిసోడ్ కి మాత్రమే 10,000 రూపాయలు ఇప్పుడు లక్కీ డ్రా తీస్తున్నాము. తర్వాత ఇంకా ఈ వీడియోలు మీకు ఎవరికన్నా చూడని వాళ్ళు లేకపోతే తెలియని వాళ్ళు ఉంటే ఇంకా కామెంట్ చేయొచ్చు. ఎపిసోడ్ 2 నుంచి 3, 4, 5, 6, 7 వరకు వాటి కామెంట్స్ లో దాంట్లో ఉన్న క్లూస్ కనుక్కొని రాస్తే ఈ విధంగా ప్రతి ఎపిసోడ్ కి 10,000 రూపాయలు లక్కీ డ్రా తీసి ఒకరిని సెలెక్ట్ చేస్తాము. మొదటి ఎపిసోడ్ వచ్చి సంగీత రహస్యం అనే వీడియో. దీంట్లో అసలు ఏం కనుక్కోమన్నానో చూద్దాము.
ఈ వీడియోలో క్లూ నెంబర్ 1 ఏంటంటే, నేను సరిగమలు కీబోర్డు మీద వాయించినప్పుడు ఏ తెలుగు అక్షరంతో నేను ముగించినానో ఈ వీడియోలో నేను పిన్ చేసిన కామెంట్ లో ఆ తెలుగు అక్షరానికి ఒక నెంబర్ ఇచ్చినాను, ఆ నెంబర్ తీసుకోండి.
ఈ వీడియోలో మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ స్టోర్ లో నేను రకరకాల క్లూస్ చెప్పినాను. దాంట్లో ఈ కామెంట్స్ లో చూసినట్లయితే ఇక్కడ ఏం చెప్పినానంటే, ఈ వీడియోలో నేను కీబోర్డు ప్లే చేసినప్పుడు ఏ తెలుగు అక్షరంతో ఎండ్ చేసినానో అది చూద్దాము. సో నేను సారీ గా మా పా ద నీ సా సాతో ఎండ్ చేసినాను. ఇప్పుడు ఏం చెప్పినానంటే ఆ సా అనే అక్షరానికి ఈ కామెంట్స్ లో నేను పిన్ చేసిన దాంట్లో ఏం నెంబర్ ఇచ్చినానో అది చూడమన్నాను. ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే సాకి వచ్చి 48 వచ్చింది నెంబరు. సో ఆ 48వ నెంబర్ ని ఒక చోట పెడతాము. రెండో క్లూ ఏందో చూద్దాము.
ఈ వీడియోలో రెండో క్లూ ఏమో, నేను ఒక పాట వాయించినాను. ఆ పాట ఏ తెలుగు అక్షరంతో మొదలవుతుందో ఆ అక్షరానికి ఒక నెంబర్ ఉంది. నేను పిన్ చేసిన కామెంట్స్ లో ఆ నెంబర్ తీసుకోండి.
వీడియోలో ఏ పాట వాయించినానో చూద్దాము. సో ఇదేంటంటే జనగణమన అనే పాట. దీంట్లో మొదటి అక్షరము ఈ పాట దేంతో మొదలవుతుందో దానికి ఉండే నెంబర్ తీసుకోమన్నాను, జా అనమాట. ఇప్పుడు ఈ కామెంట్స్ లోకి వెళ్తే నేను పిన్ చేసిన కామెంట్ లో జాకి ఏం నెంబర్ ఉంది, 24 ఉంది. ఈ నెంబర్ ని తీసుకుందాము, ఇక్కడ పెట్టుకుందాము. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ క్లూ ఏందో చూద్దాము.
ఈ వీడియోలో మూడో క్లూ ఏంటంటే, నేను కీబోర్డ్ కంపెనీల పేర్లు చెప్పినాను. ఎన్ని కంపెనీల పేర్లు చెప్పినానో ఆ నెంబర్ తీసుకోండి. కీబోర్డులలో ఫేమస్ అంటే Casio company, Yamaha, Proline, Roland, Nord, Arturia, Moog, Korg.
So మొత్తం 8 బ్రాండ్లు చెప్పినాను, కీబోర్డ్ బ్రాండ్స్ 8. తర్వాత నెక్స్ట్ క్లూ ఏం చెప్పాను కనుక్కోమని.
ఈ వీడియోలో నాలుగో క్లూ ఏంటంటే, నేను డ్రమ్స్ వాయించేటప్పుడు రెండు పుల్లల్ని ఒకదానితో ఒకటి కొట్టినాను. పాట స్టార్ట్ చేసే ముందు డ్రమ్ వాళ్ళు కొట్టినట్టు ఆ రెండు పుల్లల్ని ఒకదానితో ఒకటి ఎన్నిసార్లు కొట్టినానో ఆ నెంబర్ ఇదిగో ఈ పుల్లలతో మొదట్లో ఇట కొడతారు.
సో 4 సార్లు పుల్లల్ని కొట్టినాను. సో ఆ నెంబర్ తీసుకోండి, 4 బీట్స్. తర్వాత క్లూ ఏం చెప్పాను?
ఐదో క్లూ ఏమో, నాకు బాగా నచ్చిన స్టీల్ ప్లేట్ ఉన్న గిటార్ కి ఎన్ని తీగలున్నాయో ఆ తీగల నెంబర్ తీసుకోండి. ఇది చూడండి, ఏదో భలే వెరైటీగా ఉంది.
ఇదిగో ఈ గిటార్కి 1 2 3 4 5 6, 6 స్ట్రింగులు ఉన్నాయి దీనికి. సో 6వ నెంబర్ అని తీసుకుందాము, 6 నెంబరు స్ట్రింగ్స్ 6. తర్వాత నెక్స్ట్ క్లూ ఏందో చూద్దాము.
ఆరో క్లూ ఏమో, ఎక్కువ ధర ఉండే ఒక గిటార్ చూపించినాను. ఆ గిటార్ ధరలోని కేవలం డాలర్లు మాత్రమే తీసుకొని పైసలు లేకుండా దాన్ని ఇండియన్ రూపీస్ లేకి కన్వర్ట్ చేసిన తర్వాత వచ్చిన సంఖ్యలోని నెంబర్లన్నీ కూడండి.
సో ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే వీడియోలో
గిటార్కి ఈ షాప్ లో ఎలక్ట్రానిక్ గిటార్లలో ఏది ఎక్కువ ధర ఉందని చూస్తున్నాను. అది ఏడొకటి ఉంది. ఇదిగో ఇది వచ్చి $2,729 అంట. రూపాయలకి మార్చాలంటే ఇంటూ 88 వేసుకోండి.
సో ఆ గిటార్ ధర 2729 88తో మల్టిప్లై చేస్తే ఇండియన్ రూపీస్లో వస్తుంది 2,40,152. వాటిలోని సంఖ్యలన్నీ కూడమన్నాను, అవన్నీ కూడితే 14 వచ్చింది ఆన్సర్. ఇంకా చివరి క్లూకి వెళ్దాము.
ఏడో క్లూ ఏమో, ఒక షో పేరు చెప్పినాను ఇంగ్లీష్ లో. ఏ నుంచి జెడ్ వరకు ఒక్కొక్క అక్షరానికి 1 నుంచి 26 నెంబర్లు వేసి ఆ షో పేరులో ఉండే ఇంగ్లీష్ అక్షరాలకు వచ్చే నెంబర్లన్నీ కూడండి.
సో ఇప్పుడు ఈ వీడియోలో చూసినట్లయితే చివరిలో
ఇదిగో ఈ షో పేరు చూడండి, అవటార్ అంట, AVATAR.
ఈ AVATAR అనే దానికి కామెంట్స్లో పిన్ చేసిన దాంట్లో A to Z వరకు ఉన్న లెటర్లకి నెంబర్లు ఇచ్చినారనమాట. AVATAR. ఆ నెంబర్లన్నీ యాడ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఆ నెంబర్లన్నీ యాడ్ చేస్తే మొత్తము 63 వస్తుంది. ఇప్పుడు ఏం చెప్పినానో చూద్దాము.
మొదటి 4 క్లూస్ ను కూడండి.
మొదటి 4 క్లూస్ ని కూడాలా, అన్ని కూడితే 84 వచ్చింది. సో 84ని తీసుకొని
అలా కూడితే వచ్చిన సంఖ్యను ఐదో క్లూతో భాగించండి.
6 అనమాట నెంబర్ ఆఫ్ స్ట్రింగ్స్. సో 84/6 చేయాలి. ఎంత వచ్చింది? 14 వచ్చింది. ఇప్పుడు
ఇప్పుడు వచ్చిన సంఖ్యలో నుంచి ఆరో క్లూని తీసివేయండి.
ఆరో క్లూని తీసివేయాలి. ఆరో క్లూ ఏంటి? 14. 14లోంచి 14 తీసేస్తే ఏమైంది?
0 వచ్చింది. కానీ ఇంకా ఉంది ఇంకొక క్లూ, దాని గురించి చూద్దాము.
ఇప్పుడు వచ్చిన సంఖ్యను ఏడో క్లూతో గుణించండి.
ఇప్పుడు దీన్ని ఏడో క్లూతో గుణించాలి. సో 63. సో ఎంతతో గుణించినా సున్నానే కాబట్టి 0 is the final answer అనమాట. ఇప్పుడు ఈ ఆన్సర్ని ఎంతమంది రాసినారు కరెక్ట్గా చూద్దాము. ఊరికనే ఇక్కడ చూస్తాను స్క్రోల్ చేసి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా డౌన్లోడ్ చేద్దాము ఒక దాంట్లోకి చేసి, ఎవరు కరెక్ట్ సమాధానం ఎంతమంది రాసినారో చూద్దాము. అబ్బా, చాలాసేపు స్క్రోల్ చేసిన తర్వాత 0 అని కనపడింది. సో కొంతమందికి ఎందుకో చాలా రకరకాల ఆన్సర్లు వచ్చినాయి. ఎన్ని ఒక చోట వేసి చూద్దాము ఎక్సెల్ షీట్లోకి ఏమవుతుందో. ఇప్పుడు ఎపిసోడ్ 1 సంగీత రహస్యము కామెంట్ అన్ని మొత్తము ఇదిగో ఈ ఫైల్లోకి తెచ్చినాను. ఎట్లా తెచ్చినారంటే అది ప్రోగ్రామ్ ఉందన్నమాట. ఆ ప్రోగ్రాము స్క్రిప్ట్ రాసి ఆ స్క్రిప్ట్ ద్వారా కామెంట్స్ అంతా కూడా ఇట్లా చేయొచ్చు. కంప్యూటర్లో చేయలేని పని ఏం లేదు. డేటాని అక్కడ ఉండేదాన్ని ఇక్కడ, ఇక్కడ ఉండేదాన్ని అక్కడ, ఆ ఫార్మాట్ నుంచి ఈ ఫార్మాట్, ఈ ఫార్మాట్ నుంచి ఆ ఫార్మాట్, కండిషన్స్ మీద అంతా రకరకాలు చేయొచ్చు అనమాట. ఎక్సెల్ షీట్ లో కూడా చాలా మటుకు చేయొచ్చు. మొత్తం కామెంట్స్ ఎంత వచ్చినాయి దీనికి? సుమారుగా 388 కామెంట్లు వచ్చినాయి. దీంట్లో కరెక్ట్ ఆన్సర్ ఉన్నవి 0 అని ఉండేటి మాత్రం ఫిల్టర్ చేద్దాము. దీంట్లో మొదటగా నా కామెంట్స్ అన్ని డిలీట్ చేద్దాము. దీని మీద సార్ట్ చేస్తే A to Z ఈ లాస్ట్ లో వచ్చిన కామెంట్స్ నా ఐడి ఉంటుందన్నమాట. అవన్నిటినీ కూడా డిలీట్ చేసేస్తాను నేను లిస్ట్లో లేకుండా. సో నేను రిప్లైస్ చేసినవి అవన్నీ కూడా ఉండింటాయి. ఇవి డిలీట్ చేస్తే 364 కామెంట్ వచ్చినాయి. దీంట్లో 0 అనే ఆన్సర్ ఎవరెవరు రాసినారో చూద్దాము. దీంట్లో ఇప్పుడు మనము టెక్స్ట్ కంటైన్స్ 0 అని కొడితే ఏమొచ్చింది? 164 మంది కరెక్ట్ ఆన్సర్ రాసినారు 363 రోస్ లో. ఇప్పుడు వీటిని తీసుకొని వీటినంతా కూడా క్లీనప్ చేద్దాము. ఎన్ని సున్నాలు వచ్చినాయో చూద్దాము. దీని మీద సార్ట్ చేస్తే ఈ కాలం మీద ఓకే సున్నాలన్నీ పైకి వచ్చినాయి. ఇప్పుడు ఈజీగా మిగతా అన్ని డిలీట్ చేయొచ్చు. ఏమంటున్నారు, ఇది ఎవరో చాలా పెద్దది రాశారు. సో చందు గారు మొత్తం చాలా డీటెయిల్డ్ గా రాశారు. మొత్తం ఫైనలీ 0 అని రాశారు, కరెక్ట్ ఆన్సరే రాశారు. కొంతమంది స్టార్ట్స్ లో పెట్టడం మర్చిపోయారు, బట్ వాళ్ళ పనికి తగినట్టు వాళ్ళు ఉంచుదాము. ఈ 0 ఇది ఉంచుదాము, ఈ 30 అనేది తీసేద్దాము. అంతా కూడా క్లీనప్ చేసి సున్నాలను ఉంచి మిగతా అన్ని ఇది ఎవరు 176.4 అని రాశారు, ఇది తీసేద్దాము. తర్వాత జనగణమన ఆన్సర్ is 0 అన్నారు, ఓకే ఉంచుదాము. తర్వాత national anthem and per clue answer will be 0 అని రాశారు, అది ఉంచుదాము. కొంతమంది కష్టపడి చాలా డీటెయిల్గా రాశారు కాబట్టి అవి కన్సిడరేషన్ చేస్తున్నాను. వెంకటేష్ ప్రసాద్ గారు కూడా చాలా డీటెయిల్గా రాశారు, మొత్తము ఆన్సర్ 0 అని రాశారు, ఓకే ఉంచుదాము. ఇప్పుడు మొత్తము ఇక్కడికి తెచ్చాను, అన్ని కరెక్ట్ ఆన్సర్లు ఉండేటి. ఎంతమంది వచ్చారు? 156 మంది. కాకపోతే దీంట్లో డూప్లికేట్స్ ఉన్నాయి, డూప్లికేట్స్ చూద్దాము. ఎవరన్నా ఇష్టం వచ్చినట్టు రకరకాల ట్రయల్ చేసింటే తీసేద్దాము. సో డూప్లికేట్స్ అయినట్టన్ని ఇక్కడ హైలైట్ అయినాయి. చిన్ను 1 2 3 4 సార్లు రాశారు, సున్నానే రాశాడు అన్ని సార్లు, కాబట్టి ఒకటి ఉంచి మిగతాయి తీసేస్తాను. ఎందుకంటే లక్కీ డ్రా తీసినప్పుడు ఆ నెంబర్ రాకుండా మళ్ళా. ధీరు బ్లాగ్స్ ఆన్సర్ 0 అని చాలా సార్లు రాశాడు, అవన్నీ కూడా డిలీట్ చేద్దాము, ఒకటి ఉంచుతాము. తర్వాత డిఎన్కే కిరణ్ స్టార్ల మధ్యలో హార్ట్ మధ్యలో రకరకాలు రాశాడు, బట్ ఉంచుదాము. బేసికల్గా డూప్లికేట్స్ సేమ్ ఆన్సర్ ఉంటే ఒకటే పెడుతున్నాను అనమాట, మిగతా అన్ని డిలీట్ చేసి. ఇదేంటంటే ఈ ఎక్సెల్ షీట్లో డూప్లికేట్స్ ఉంటే హైలైట్ చేయమని పెట్టాను. సో ఇది డూప్లికేట్ పోతూనే అది పోతుంది. ఈ విధంగా అన్ని క్లీనప్ చేసిన తర్వాత మొత్తం 118 మంది మిగిలారనమాట కరెక్ట్ ఆన్సర్ రాసిన వాళ్ళు. ఇప్పుడు ఏం చేయాలంటే మనం 5 మందిని ఇంతకు ముందు ఇంట్రడక్షన్ వీడియోలో పెట్టాం కదా, వాళ్ళవి ఇక్కడ పెడుతున్నాను. వాళ్ళ ఈ స్పెషల్గా ఒకటి వేరే కలర్ వేద్దాము, జస్ట్ ఊరికనే ట్రాకింగ్ కోసము. ఇప్పుడు ఇక్కడ సార్ట్ చేస్తే మళ్ళా అరుణ ఇంటూరి అనే వాళ్ళు దీంట్లో కరెక్ట్ రాశారు, దాంట్లో కరెక్ట్ రాశారు, కాబట్టి ఒకటి తీసేస్తాను. బిజిలీ కూడా రెండిట్లో ఇంట్రొడక్షన్ దాంట్లో కరెక్ట్ రాశారు, దీంట్లో ఎపిసోడ్ 1లో కరెక్ట్ రాశారు. సో దీంట్లో కూడా ఒకటి ఉంచుతున్నాను, ఒక్కొక్కరివి 2 సార్లు లేకుండా. వాళ్ళిద్దరే రెండిట్లో కరెక్ట్ రాశారు. వాడికి 121 మంది అయ్యారు ప్రస్తుతానికి. ఇప్పుడు మొత్తం 121 మందిలో ఒకరిని సెలెక్ట్ చేయబోతున్నాము, 10,000 రూపాయలు. సో ఈ 121 మందిని ఇక్కడ రాశాను. కాలం సిలో ర్యాండమ్ గా ఒక నెంబర్ జనరేట్ అవుతుంటుంది అనమాట, అది ఆటోమేటిక్ గా. సో నేను సార్ట్ చేసినప్పుడల్లా, అట్లా సార్ట్ చేసినప్పుడల్లా ఆ నెంబర్ మీద దాంట్లో సగం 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 చేసుకుంటూ వస్తాను. ప్రస్తుతానికి 121 ఉన్నాయి కదా, 121లో ఒక 60 ఉంచి తర్వాత మిగతా 60 తీసేస్తాను. మళ్ళీ 60లో 30, 30లో 15 అట్లా తగ్గించుకుంటూ వద్దాము, చూద్దాం ఎవరికి వస్తుందో. సో ప్రస్తుతానికి ఈ కాలం మీద సార్ట్ చేస్తున్నాను, A to Z. 60 ఉంచుతున్నాను, మిగతా అన్ని తీసేస్తున్నాను. 61 నుంచి మొత్తము ఈ కింది వరకు తీసేసాను, డిలీట్. సో ఇప్పుడు ఎంతమంది మిగిలారు? 60 మంది మిగిలారు. ఇది పేరు మీద సార్ట్ చేయడం లేదు, ఇది ర్యాండమ్ నెంబర్ ఒకటి జనరేట్ చేస్తుంది, ఆ నెంబర్ మీద సార్ట్ అవుతా ఉంది. సో ఇప్పుడు Z to A random number మీద చేశాను. ఈ హైలైట్ అయిన పేర్లు ఏంటంటే వీళ్ళు ఇంట్రడక్షన్ వీడియో నుంచి వచ్చిన వాళ్ళవి ఊరికనే సపరేషన్ కోసము ఐడెంటిఫై చేయడానికి అట్లా గీశాను. ఇప్పుడు ఎంతమంది ఉంది? 60 మంది. 60లో 30 మందిని తీసేద్దాం, లాస్ట్ 30 మందిని. 31 నుంచి ఇక్కడి వరకు తీసేసాం, 60 వరకు తీసేసాం. ఆల్ రైట్, ఎవరెవరు మిగిలారు? 30 మంది మిగిలారు. ఇంకా పేర్లు చదివేది లేదు కానీ ఇప్పుడు ఇక్కడ రిఫ్రెష్ చేస్తాను. మళ్ళా A to Z కొట్టాను, మారిపోయింది అంతా. సో 30లో 15 మందిని తీసేస్తాను. సో 15 నుంచి 16 నుంచి 30 వరకు డిలీట్ కొట్టాను. ఇప్పుడు ఎంతమంది మిగిలారు? 15 మంది మిగిలారు. ఈవెన్ నెంబర్కి వద్దాము కాబట్టి 8 మందిని ఉంచుదాము, 9 నుంచి తీసేద్దాం. సో ఇప్పుడు రిఫ్రెష్ చేస్తున్నాను, మళ్ళీ 8 ఉంచుదాం అనుకున్నాము, 8 నుంచి మిగతా వాళ్ళవి డిలీట్ చేశాను. సో ఇప్పుడు చదవచ్చు మనం ఈ పేర్లు. వీళ్ళల్లో ఫైనల్ లక్కీ డ్రా సగం సగం చేసుకుంటూ వెళ్దాము. కుసలమాని మహేందర్, రజనీ బొంతు. ఇంట్రడక్షన్ వీడియో నుంచి వచ్చిన వాళ్ళు ఇంకా ఒకరు ఉన్నారు. లక్ష్మీనాథ్, వీరనాష్ నాగ్, రాజు ఎడిట్స్, పృథ్వీరాజ్, సూర్యతేజ. సో వీళ్ళు 8 మంది. ఇప్పుడు రిఫ్రెష్ చేసి వీళ్ళలో నలుగురిని తీసేస్తాను. 4 నుంచి నలుగురు వెళ్ళిపోతారనమాట. సో ఇప్పుడు ఎవరు మిగిలారు? లక్ష్మీనాథ్, కుసలమాని, రజనీ బొంతు, సూర్యతేజ వీళ్ళు మీరే నలుగురు. ఇవి సార్ట్ చేస్తాను. ఇంకా ఇంట్రడక్షన్ వీడియో నుంచి వచ్చిన ఒక రజనీ బొంతు ఉన్నారు. సో ఇప్పుడు సార్ట్ చేశాను, నెంబర్ మీద సార్ట్ అయింది. 2 ఉంచాను, 2 తీసేస్తాను. సో ఎవరు మిగిలారు? కుశలమాని, సూర్యతేజ మిగిలారు. బా 0 0 కరెక్ట్గా ఆన్సర్ రాసిన వాళ్ళు వీళ్ళిద్దరిలో. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఒకరిని సెలెక్ట్ చేయాలి. వాళ్ళకి 10,000 రూపాయలు బహుమతి ఇవ్వబడుతుంది. కళ్ళు మూసుకొని నేను అటు పక్క చూడకుండా సార్ట్ చేశాను. ఫస్ట్ వచ్చిన వాళ్ళు విన్నర్. ఫస్ట్ వచ్చిన వాళ్ళు Kusalamani. Kusalamani is a winner. So ఇప్పుడు కుశలమాని అనే వాళ్ళు నాకు యుఎస్ఏ రాజా ఈమెయిల్ ఐడికి usaraja2021@gmail.comకి ఇదే ఐడి నుంచి నాకు ఈమెయిల్ చేయాలి. ఈమెయిల్ చేస్తే అక్కడి నుంచి వాళ్ళకి 10,000 రూపాయలు ఇవ్వడానికి నేను సెటప్ చేస్తాను. తర్వాత వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం కూడా వేరే వీడియోలో చూపిస్తాను. మీకు ఇదే కాదు ఛాన్స్, డిసప్పాయింట్ కావద్దండి. ఇంతవరకు 7 ఎపిసోడ్లే అయ్యాయి. ఈడ ఉన్న వీడియోలలో ఛానల్లో చూసినట్లయితే ఇక్కడ సంగీత రహస్యం అనే వీడియో ఎపిసోడ్ 1, తర్వాత ఎపిసోడ్ 2, తర్వాత ఎపిసోడ్ 3. వాటికి పేర్లు కూడా పెట్టలేదు నేను, అవి కూడా మారుస్తాను thumbnails లో, అలాగే టైటిల్లో కూడా మారుస్తాను, సో that అందరికీ అర్థమవుతుంది ఎన్నో ఎపిసోడ్ ఏంటని. సో ఈ విధంగా ఇంకా మీకు 2, 3, 4, 5, 6, 7 అంటే 6 ఎపిసోడ్లలో గెలిచే అవకాశం ఉంది. వాటికి కరెక్ట్ ఆన్సర్ రాయండి. అంతేకాదు ఫైనల్గా అసలు పెద్ద రహస్యం ఉంది, 1,00,000 రూపాయల రహస్యము. అది గెలుచుకోవాలంటే అది ఏంటి, ఎక్కడ, ఎప్పుడు, ఎలా అని మొత్తం చెప్తాను. ఈ 11వ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత వీటన్నిటిని కలిపితే అసలు ఏమవుతుంది, ఏం జరుగుతుంది అనేది, అసలు ఫైనల్ క్లూ ఎట్లా కనుక్కోవాలో, 1,00,000 రూపాయలు ఎట్లా గెలవాలనేది నేను చెప్తాను. ఎవరేం డిసప్పాయింట్ కావద్దండి. మీకు 6 వీడియోలలో గెలుచుకునే అవకాశం ఉంది. జాగ్రత్తగా చూసి ఆన్సర్ రాయండి. సరే మరి యుఎస్ఏ రాజా రహస్య నిధిని ఛేదించండి. దీని గురించి ఏమనుకుంటున్నారు? ఈ ప్రోగ్రామ్ గురించి బాగుందా బాగాలేదా, ఎగ్జైటింగ్ గా ఉందా లేదా, ఇదంతా కూడా కామెంట్స్ లో కింద రాయండి. సరే మరి మీ వీడియో కామెంట్స్ లో కలుద్దాం మళ్ళా.
ఇంకా మీకు ఇదిగో ఈడ ఉన్న 2, 3, 4, 5 ఈ వీడియోలు చూడండి. ఒక్కొక్క వీడియోలో క్లూ కనుక్కుంటే ఆ వీడియోకి 10,000 రూపాయలు ఇవ్వబడుతుంది. అది కాక మొత్తం 11 ఎపిసోడ్లు రావాలా. ఇంతవరకు 7 వచ్చినాయి. ఒకటో దానికి మాత్రం లక్కీ డ్రా అయిపోయింది. ఈ 11కు ఒక్కొక్క దానికి 10,000 కాక మళ్ళా ఫైనల్ గా 1,00,000 రూపాయలు ఉంది. ఈ వీడియోలు చూసి ట్రై చేయండి మరి.